త్రిలోక ఈరన్న ఆట పెరిగే పిల్లగాడు నోట పెరుగుతున్నాడాట. ఎంచంగ పెంచంగ ఏడాది పిల్లవాడైతున్నాడు త్రిలోక ఈరన్న. ఏడాది పిల్లవాడు పోయి రెండేళ్ళోడు, 2, 3, 5 ఏళ్ల పిల్లవాడు. నా కొడుకు 5 ఏళ్ల పురుషుడైండు. దొంగలకు దొరకనటువంటిది విద్య, దానము చేస్తే తరగనటువంటిది విద్య, సత్యరాక తనువునంటుకోని ఉండేది విద్య అంటారు. అగో విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలి, లక్షల కన్నా అక్షరాలు మిన్న అన్నారు. నా కొడుకును చదివి బల్లల్ల వేస్తానని ఎండిది పలక బంగారు బలపమిచ్చి అక్షర స్వీకారం పెట్టించి ఊరు బయట ధర్మ స్కూలు బల్లల్ల వడగొట్టిండ్రు త్రిలోక ఈరన్నను. ధర్మ స్కూలు బడి లోపల త్రిలోక ఈరన్న గురువుకు దండం పెట్టి, సారు ఒక్కటంటారా బాలుడు రెండు అంటాడు. సారు ఒక్కటంటారో బాలుడు రెండు అంటాడు. సారు రెండు చెప్పుతే బాలుడు నాలుగు అంటాడు.
సారు రెండు ఎప్పుడే బాలుడు నాలుగు గంటడు.
అయ్యో త్రిలోక ఈరన్నరా, అయ్యో పాఠశాలల లోపల అయ్యో బాలుడు పెరుగుతున్నాడు, అయ్యో ధీరుడు పెరుగుతున్నాడు.
ఈలోగా ఈరన్నరా పాఠశాలల లోపల బాలుడు పెరుగుతున్నాడు, వీరుడు పెరుగుతున్నాడు.
ఒక్కరోజు బాలుడు బాలుడు పెరగావట్టనా.
ఒక్కరోజు బాలుడు బాలుడు పెరగావచ్చరా.
అయ్యో 5 3రా, అయ్యో 8 ఏళ్ళ బాలుడు, అయ్యో 8 4 12, అయ్యో 12 3రా, అయ్యో 15 ఏళ్ళ బాలుడు,
503రా, ఎనిమిదేళ్ళ బాలుడు, 8 4 12, 12 3రా, 15 ఏళ్ళ బాలుడు,
అయ్యో 15 3రా, అయ్యో 18 ఏళ్ళ బాలుడు,
15 3రా, 18 ఏళ్ళ బాలుడు,
అయ్యో 18 2రా, అయ్యో 20 ఏళ్ళ బాలుడు,
18 2రా, 20 ఏళ్ళ బాలుడు,
అయ్యో 24, 24 ఏళ్ళ బాలుడు.
24, 24 ఏళ్ళ బాలుడు.
నునుగు నునుగు మీసము నున్నటోగా బుగ్గలు.
నునుగు నునుగు మీసము నున్నడోగా బుగ్గలు.
త్రిలోకైరన్న కత్తి సాము కర్ర సాము బాగు సాధన బల్లెపు సాధన నేర్చి అన్ని విద్యలలో ఉత్తీర్ణుడై ప్రాధాన్యత గతించి 24 ఏళ్ల యువకుడైతున్నాడే త్రిలోక ఈరన్న. ఆడే వయసులో ఆడాల, దునికే వయసులో దునకాల, కన్న తల్లి కడుపు చూస్తలాట, చేసుకున్న పెళ్ళము జేబులు చూస్తలాట. నా తల్లి బేటికి పోయి కమలవన్నం తిని వస్తానని ధర్మ స్కూలు బల్లల్లో సారుకు దండం పెట్టి తల్లి బేటి కత్తున్నాడు త్రిలోక ఈరన్న.
వచ్చేడు కొడుకును కన్న తల్లి ఉక్కుమాల దేవి ఎదుర్కొన్నది. ఓ తల్లి ఉక్కుమాల దేవి, నేను ధర్మ స్కూలు బడి లోపల గురువు చెప్పిన విద్యను గుర్తుంచుకున్న, పంతులు చెప్పిన విద్యను పాటించి విన్నా.
కొడక
ఎన్ని సంవత్సరాలాయ నీ చేత కమలం అన్నము తినక, అమ్మ నీ చేత కమలం అన్నము తిందామని నీ బేటిక చిన్నన్నడే త్రిలోక ఈరన్నా. అమ్మా
నా కొడక త్రిలోక వీరన్న, ఆకలెంత నీకైతుందో కొడక. అందుకే అన్నరవ్వా, అలం బట్టి పొలము దున్నోని దున్నినోని కన్నా కలం బట్టి రాసినోని కాకలెక్కువ అంటారు. నా కొడక నీ కాకలెంత అవుతున్నదా అని 66 కూరలు వల్లముల పచ్చడి, 76 కూరలు దేవనందల పెరుగు తప్పని ఆ పాలు సారే పలుకులు గంగి గోవుల పాలు ఏనాడు గంట తయారు చేసి గాయనాడు కన్న కొడుకు బేటికి ఏడవచ్చి ఈ ఊర కన్న కొడుక వీరన్న,
రావు కన్న కొడుక ఈరన్నా,
ఈ రావురోరి కన్న కొడుక వీరన్న,
ఈరన్నా, అల్లల్లల్లల్లా,
ఎవరోరి కన్న కొడుకా ఈరన్నా,
కొడక అన్నాము తిందువు నానా కొడక.
నువ్వు అన్నవన్నది నా ఊరా నా కొడుక.
ఈ అన్నాలు పెట్టబట్టే కన్న తల్లో,
అన్నాలు పెట్టబట్టే కన్న తల్లో,
ఈ అన్నము పెట్టబట్టే తల్లినా
అన్నములు పెట్టబట్టే తల్లిరా.
నట్ట నడవ తెల్లని అన్నాలు పెట్టింది చుట్టూగా సాకాలు పోసి.
ఆయన అన్నాడు.
ఈ తిరుమూర కన్న కొడక వీరన్న
ఊర కన్న కొడుకా వీరన్నా,
కన్న తల్లి ఉక్కుమాల దేవి కన్న కొడుకును కూర్చుండబెట్టి పుల్లలతోని ముట్టని ఇస్తారు, ఎనగారిటాకు ఇస్తారు వేసి చుట్టూరు శాఖలు ఉంచింది. నట్ట నడవ నల్లడి ఆవుల పెరిగప్పుడు వాసిందో ఈ అష్టకంకణాలు చెయ్యి ఈరన్నా,
గంగరాల చెయ్యన్నా,
అయ్యో అన్నమూల కలపబట్టే ఈరన్నా,
అన్నముల గడపబట్టే ఈరన్నా,
అయ్యో ఐదు బుక్కలన్నమాట ఈరన్నరా,
ఐదు ముక్కలన్నమాట ఈరన్నరా,
అయ్యో అన్నమన్నదింత ఉండే ఈరన్నరా,
అన్న వల్ల తింట ఉండే ఈరన్నరా,
అయ్యో పాలు ఒక బుక్క చూడు ఈరన్న,
అయ్యో పారోగ బుక్క చూడు ఈరన్నా,
అయ్యో పెరుగు ఒక బుక్క చూడే ఈరన్న,
పెరుగోగ బుక్క చూడే ఈరన్నా,
పాలు ఒక బుక్క, పెరుగు ఒక బుక్క, నెయ్యి ఒక బుక్క పిలగాడు ఎప్పుడు భోంచేసను. నా తల్లి రావ కన్న తల్లి ఉక్కుమాల,
నా తల్లి రాల కన్న తల్లి ఉక్కుమారా,
నీ బంగారు చేతులతో నా తల్లిరా
నీ బంగారు చేతులతో నా తల్లిరా,
కొడక వీరన్న
నాకు అన్నమూలు పెట్టినావే నా తల్లిరా,
అన్నమూలు పెట్టినావే నా తల్లిరా,
నేను అన్నము తిన్నాక కాదే నా తల్లిరా,
నేను అన్నము తిన్నాక కాదే నా తల్లిరా,
అమ్మ నాకు నిద్ర వస్త ఉంది నా తల్లిరా,
నాకు నిద్ర వస్తా ఉంది నా తల్లిరా,
కొడక
ఈ నేను వండుకుంటానమ్మా ఉక్కుమాల,
నేను వండుకుంటానమ్మా ఉక్కుమారా,
నీకు బండి ఉన్నది చూసినావా?
ఈ నేను వండుకుంటానమ్మా ఉక్కుమాల,
నీ బండి ఆడు లేస్తాడా?
నేను వండుకుంటానమ్మా ఉక్కుమారా,
నా కొడుకు రాడ కన్న
కన్న కొడక వీరన్న
నా కొడుక రాడ కన్న కొడుకా వీరన్నా,
మా అమ్మకు బండి ఇస్తావా?
కొడక నీకన్నా ఎక్కువ నా వీరన్న.
నా కొడుకా.
అయ్యో నాకన్నా ఎక్కువారా నా కొడుకా,
కొడక నాకెవరున్నారు నా కొడక.
అయ్యో నాకెవరున్నారు రా నా కొడుకా.
నా కొడక వీరన్న ఏనాడు కొడక పడుకుంటానాని నువ్వెప్పుడన్నావు కొడక, పట్టు పానుపుల మీద నిన్ను వండుకోరా కొడక. ఇయ్య పండుకోర కన్న కొడక నా కొడక.
ఇక పండుగోర కన్న కొడుకా నా కొడుకా.
కన్న తల్లి త్రిలోక ఈరన్నకు నవారు గొల్ల పట్ట మంచం వేసింది. నాలుగు కోళ్ళు మంచం వేసి తలాపు కోమెత్త పెట్టింది, కళ్ళ కట్ట కోమెత్త పెట్టి ఇయ్యా పడుకోర కన్న కొడుక.
కొడక వీరన్న,
ఇక పడుకోర కన్న కొడుకా ఈరన్నా,
ఇయ్య పడుకోర నాయి కొడక వీరన్న.
ఇక పడుకోర నాయ కొడుకా ఈరన్నా.
కన్న కొడుకు వీరన్న ఏనాడు పడుకున్నాడు తల్లి చూడు ఏనాడు ఉప్మాలదేవి. ఇయ్య గంటలు కూడా రా గడవన పట్టేనా,
గంటలు కూడా రా గడవన పట్టేనా,
ఇయ్య గడియలు కూడా రా గడవన పట్టేనా.
గడియలు కూడా రా గడవన పట్టేనా.
అమ్మవారు గంటల గడియంగా ఏనాడు నా కొడుకు పడుకున్నాడా అని కొడుకు ముఖం ఏనాడు చూడంగా కొడుకు ఎంత ముద్దుగున్నాడవ్వా. పొడిషేటి పొద్దులే వెలిగేటి దియోల పున్నమ వెన్నీల పూసిన తంగడి 66 వచ్చ రేఖలు 33 చంద్ర రేఖలతోని పొడిషేటి పొద్దులే మెలిగేటి దియోలే ఓ సూర్య భాస్కర నువ్వెందుకు కొడతావు నేనే పడుతున్నంత సన్నముతోటి. నా కొడుక త్రిలోక వీరన్న ఎంత అంద చందాలతోనున్నావు కొడక. అందుకే అంటారవ్వ ఇంటి లోపల ఎదిగిన కొడుకు గాని బిడ్డ గాని ఉంటే కన్న తల్లికి కుంపెటెత్తుకున్నంత బరువన్నరే అమ్మలారా. నా కొడుకు కళ్యాణానికి కలివెరిగిండు, లగ్గానికి లవ్జోరు మీద నా కొడుకున్నాడు. నా కొడుకు లేచినాక కొడక కళ్యాణం ఎత్తనని చెప్పుతా ఆయన అడుగు కళ్యాణం ఎత్తనన్నదే అమ్మా. ఎదిగిన కొడుకు ఏనాడు తొవసారి మార్గాన పోతే ఒరిసెటోళ్ళు ఎందరో ఒరవనోళ్ళు ఎందరో బట్టగాల్చి మీదేసి నా కొడుకు బదనామ పాలు ఎత్తే బదనం మొయ్యలేక నింద మొయ్యలేక బొంద పాలైతాడా అని నా కొడుకు బదనాము రాకముందుకే నాలుగు రెక్కలు ఒకటి ఎత్తనా అని కన్న కొడుకు ఎప్పుడు లేస్తాడని చూస్తున్నది కన్న తల్లి ఉపమాన.
పిలగాడు త్రిలోక ఈరన్న ఎప్పుడు వండుకున్నాడో పండుకున్న కొడుకుకు కన్న తల్లి ఉక్కుమాలదేవి నా కొడక నువ్వు మంచం పొడుగు వండుకున్నవా అని కొడుకు పెళ్లి అన్నా అని నా కొడుకు వాడు గుర్రం మీద వస్తే కాళ్ళు ఎంత నొస్తున్నాయో అని కొడుకు కాళ్ళు ఒత్తబట్టే కొడుకు నడుము ఒత్తుతున్నది, కొడుకు పాదాలు ఒత్తి తల ఎప్పుడు ఒత్తుతున్నదో ఆలారి కళ్ళల్లా త్రిలోక ఈరన్న ఎప్పుడు నిద్రపోతున్నాడో ఈరన్న వండుకున్న పట్ట ఒకటీలి కళ్ళ లోపల ఒక్క 16 ఏళ్ల పడుసు పిల్ల ఓ దేవుడా,
ఆరేళ్ల పడుసు పిల్ల ఓ దేవుడా,
ఇయ్య 16 ఏళ్ల పడుసు పిల్ల ఓ దేవుడా,
ఆరేళ్ల పడుసు పిల్ల ఓ దేవుడా,
అయ్యో పడుసు పిల్ల దూడే ఓ దేవుడా,
పడుసు పిల్ల చూడే ఓ దేవుడా,
అయ్యో ఈరన్న కలలోన ఓ దేవుడా,
అయ్యో ఈరన్నా కలలోనా ఓ దేవుడా,
అయ్య కల లోపలత్త ఉంది ఓ దేవుడా,
అయ్యో కల లోపలత్త ఉంది ఓ దేవుడా,
అయ్యా కూసుంటే కుంకుమారా ఓ దేవుడా,
అయ్యో కూసుంటే కుంకుమారా ఓ దేవుడా,
అయ్యో కుంకుమ రాలినట్టు అవ్వలారా,
అయ్యో కుంకుమ రాలినట్టు అమలాలా,
అయ్యో ముసిమూసి నవ్వుతేరా ఓ దేవుడా,
అయ్యో మూసి మూసి నవ్వుతేరా ఓ దేవుడా,
అయ్యో ముత్యాల కుంకుమ అవ్వలారా,
అయ్యో ముత్యాల కుంకుమాట ఎవరాలా,
అయ్యో కుంకుమ రాలినట్టు ఓ దేవుడా,
అయ్యో కుంకుమ రాలినట్టు ఓ దేవుడా.
ముసిముసి నవ్వుతే ముత్యాల కుంకుమ రాలినట్టు, పక్క పక్క నవ్వుతే పౌడాల కుంకుమ రాలినట్టు, కుంకుమ వర్ణాల పిల్ల త్రిలోక ఈరన్న కళ లోపల ఎప్పుడు కళ్ళబడుతున్నదో త్రిలోక ఈరన్న ఏమనుకుంటున్నాడు, ఈ కళ లోపల వచ్చిన ఆడదాన్ని నేను కళ్యాణమాడాలి, వేరే పిల్లను పెళ్లి చేసుకోను, వేరే పిల్లను లగ్గవాడనని ఇక తనకు తాను నవ్వబట్టే ఈరన్న,
అయ్యో తనకు తాను నవ్వబట్టే ఈరన్నా,
ఇయ్య ముసి మూసి నవ్వబట్టే ఈరన్నరా,
అయ్యో మూసి మూసి నవ్వబట్టే ఈరన్నరా,
ఇయ్య మంచమంత బొర్లబట్టే ఈరన్నరా,
అయ్యో మంచమంత బొర్లబట్టే ఈరన్నరా,
అయ్యో కిలకీల నవ్వబట్టే ఈరన్నరా,
అయ్యో గిలగిల నవ్వబట్టే ఈరన్నరా,
ఇయ్య పండుకున్న కొడుకు నాటావు కుమార,
పండుకున్న కొడుకు నాట ఉక్కుమారా,
ఇయ్య కుమార లేపబట్టే ఓ దేవుడా,
అయ్యో ఉక్కుమాల లేపబట్టే ఓ దేవుడా,
నా కొడుకు పెళ్ళీడు కొడుకైండు, కొడుకులు లేపి పెళ్లి చేసుకోమంటానని కొడుకానే రానంగానే దిక్కు దిక్కున్నలేసినాడు ఈరన్న.
దిక్కు దిక్కున్నలేసినాడు ఈరన్నా,
ఈయ కొడుకు నన్న చూసినాది కుమార.
కొడుకునన్న చూసినాది ఉక్కుమారా,
రాములోరి కన్న కొడక నా కొడక,
అయ్యో రావురారి కన్న కొడకా నా కొడకా,
అమ్మా
ఇయ్య కొడక రారా వీరన్నా నాయి కొడక,
కొడుకరారా వీరన్నా నాయి కొడకా,
కొడక చెప్పేది నాది మాట నా కొడక,
అయ్యో చెప్పేది నాది మాట నా కొడకా,
కొడక శవనందు పెట్టరాదు నా కొడక,
అయ్యో శివనందు పెట్టరాదు నా కొడుక,
పెట్టరాదు నా కొడకా,
ఇయ్య వయ్య నాది మాట నా కొడక.
అయ్యో కొనవయ్య నాది మాట నా కొడుక,
అమ్మా
కొడక వాళ్ళకించి వీనరాదు నా కొడక.
ఆలకించి వినరాదు నా కొడుక.
అందుకే అన్నారవ్వా, ఏ కొడుకు గాని ఏ బిడ్డ గాని ఎదిగిన కొడుకు 35 ఏళ్ళు వచ్చిన గాని అమ్మ నాకు కళ్యాణం వేయమని ఏ కొడుకు అడగడవ్వా. ఏ బిడ్డ కూడా కన్న తల్లిదండ్రి తోటి కళ్యాణం వేయమని అడగరే అవ్వలాలా. కొడుకుల బిడ్డల గుణగణాలు చూసి కన్న తల్లిదండ్రి కళ్యాణం చేసేటోళ్ళే కన్న తల్లిదండ్రులు అంటారే అవ్వలాలా. నీకు పెళ్ళిళ్ళు ఎత్త కొడక వీరన్నా,
నీకు పెళ్లి ఎత్త కొడుకా ఈరన్నా,
నీకు కళ్యాణం ఎత్త కొడక వీరన్నా,
నీకు కళ్యాణం ఎత్త కొడుకా ఈరన్నా,
నీకు లగ్గములు ఎత్తరా నా కొడక.
నీకు లగ్గములు ఎత్తరా నా కొడుకా.
నా కొడుక త్రిలోక ఈరన్నా నీకు పెళ్లి ఎత్త కొడకానంగానే ముసిముసి నవ్వి ఏమంటున్నాడు? నా తల్లి రావే కన్న తల్లి, నా తల్లిరా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
కొడకా
నాకు పెళ్లి చేస్తానన్నవమ్మా నా తల్లిరా,
అవును కొడకా.
పెళ్లి ఎత్తనన్నవమ్మ నా తల్లిరా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరా,
ఒక్క మాట చెప్పుతున్నా నా తల్లిరా,
అయ్యో నా
నా తల్లిరా,
అయ్యో తల్ల కాదు అది మాట నా తల్లి,
కాదు నాది మాట నా తల్లిరా,
అయ్యో కొల్లపురి తోడు కాదే నా తల్లి,
నా తల్లిరా,
అయ్యో తెలుగు నాది మాట నా తల్లిరా,
నాది మాట నా తల్లిరా,
అయ్యో దేవుని తోడు కాదే ఉక్కుమాల,
అయ్యో దేవుని తోడు కాదే ఉక్కుమారా.
ఓ తల్లి ఉక్కుమాల దేవి నువ్వు అన్నం పెట్టిన వాన నేను వండుకున్నాక పగటీని కలవడ్డది నాకు. పగటీని కల లోపల 16 ఏళ్ల పడుసు పిల్ల నాకు కళ్ళబడ్డది. కూసుంటే కుంకుమ రాలినట్టు, ముసిముసి నవ్వుతా ముత్యాల కుంకుమ రాలినట్టు, పక్క పక్క నవ్వుతా పౌడాల కుంకుమ రాలినట్టు కుంకుమ వర్ణాల పిల్ల కళ్ళబడ్డది. నేను కుంకుమ వర్ణాల పిల్లనమ్మా నా తల్లిరో,
శివ శివ కొడకా.
వర్ణాల పిల్లనమ్మా నా తల్లిరా,
ఇయ్య నేను లగ్గ వాడుతానే నా తల్లిరా,
అమ్మ నేను లగ్గవాడుతానే నా తల్లిరా.
గా పిల్ల ఎక్కడున్నదోనే ఉక్కుమాల.